మూకమామిడి ప్రాజెక్టులో యువకుడు గల్లంతు. చేపల వేటకు వెళ్లి విషాదం. చేపల వేట ఓ యువకుడి ప్రాణాల మీదకు తెచ్చింది. సరదాగా చేపలు పట్టేందుకు వెళ్లిన యువకుడు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి గల్లంతైన ఘటన గురువారం సాయంత్రం మూకమామిడి ప్రాజెక్టులో చోటు చేసుకుంది. వివరాలు ఇలా ఉన్నాయి. ములకలపల్లి మండలం మూకమామిడి పంచాయతీ పరిధిలోని మొగరాలగుప్ప గ్రామానికి చెందిన తానం రాజేష్ తన స్నేహితుడు గడ్డం సతీష్తో కలిసి గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో మూకమామిడి ప్రాజెక్టు వద్దకు గాలాలు చేపట్టి చేపల వేటకు వెళ్లారు. రాజేష్ గాలానికి ఒక పెద్ద చేప చిక్కింది. ఆ చేప గాలాన్ని బలంగా లోపలికి లాగడంతో రాజేష్ దాన్ని పట్టుకునే క్రమంలో నీటిలోకి దిగాడు. అక్కడ నీటి లోతు ఎక్కువ ఉండడంతో రాజేష్ మునిగిపోయాడు. ఒడ్డున ఉన్న స్నేహితుడు సతీష్ కాపాడాలని ప్రయత్నించినప్పటికీ అతనికి కూడా ఈత రాకపోవడంతో నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. ఊరి వాళ్లకు సమాచారం ఇచ్చాడు. పోలీసుల గాలింపు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గల్లంతైన రాజేష్ తండ్రి తానం రాంబాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. స్థానిక ఈతగాళ్ల సహాయంతో రాజేష్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. చీకటి పడడంతో గాలింపునకు కొంత ఆటంకం కలిగింది. ఒకే గ్రామానికి చెందిన యువకుడు గల్లంతు కావడంతో మొగరాలగుప్ప గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.